హలో అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో సన్న కారపూసని క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేశారంటే ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. పిండి వంటల్లో ఒకటైన ఈ సన్న కారపూసని చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సన్న కారపూసని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి 2 టీ స్పూన్ల జీలకర్ర, 2 టీ స్పూన్ల వామును వేసుకోండి. అలాగే 10 వెల్లుల్లిపాయలని పైన పొట్టు తీసేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. మనకి ఈ కారపూసలో వెల్లుల్లి ఇంకా వాము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం నీళ్ళని వేసుకొని వీటన్నింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని టీ స్ట్రైనర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగే మనం డైరెక్ట్గా పిండిలో వేసి కలిపామంటే మనం కారపూసని ఒత్తుకునేటప్పుడు ఈజీగా బయటకు రాదన్నమాట, అంతా కూడా తట్టుకుంటుంది. సో అందుకని ఇలా ఫిల్టర్ చేసి ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి స్ట్రైనర్ని పెట్టుకొని 2 కప్పుల దాకా శనగపిండిని వేసుకోండి. అలాగే అరకప్పు దాకా బియ్యపిండిని వేస్తున్నాను. మీరు కావాలంటే రెండింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఈ కారపూసని ప్రిపేర్ చేయవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల మనం పిండిని కలిపినప్పుడు సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపుని, 1 టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారాన్ని మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నింటిని ఒకసారి పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ని వేయడం వల్ల మనం చేసే Karapusa అనేది మరింత క్రిస్పీగా వస్తుందన్నమాట. మీరు కావాలంటే ఈ ఆయిల్కి బదులుగా కరిగించిన నెయ్యినైనా బటర్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. ఇలా రబ్ చేస్తూ ఆయిల్ని పిండికి బాగా పట్టించండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసామంటే ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫిల్టర్ చేసుకున్న వెల్లుల్లి రసాన్ని వేసుకుందాము. ఇలా వెల్లుల్లి, వాము, జీలకర్ర వేసి చేయడం వల్ల మనం చేసే Karapusa అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని స్టిక్కీ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోండి. ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నామంటే మనం మౌల్డ్లో వేసినప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇలా కలిపిన పిండిని మనం నానబెట్టాల్సిన పని లేదన్నమాట, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. మనం ఈ పిండితో లావు Karapusa అయినా చేసుకోవచ్చు, లేదంటే సన్న Karapusa అయినా చేసుకోవచ్చు. ఈరోజు నేను సన్న కారపూసను చేస్తున్నాను. ఇలా మురుకుల గొట్టాన్ని తీసుకొని ఆయిల్తో అంతా గ్రీస్ చేసుకోండి. ఇలా గ్రీస్ చేయడం వల్ల పిండి అనేది అంటుకోకుండా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ మౌల్డ్లోకి సరిపడా పిండిని పెట్టేసుకోవాలి. పిండిని పెట్టేసి క్యాప్తో క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ మౌల్డ్లో ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా ఒకసారి ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్నాక ఈ కారపూసని డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో వేయడం కష్టం అనుకుంటే ఇలాంటి స్ట్రైనర్ని తీసుకొని దీనిపైన రౌండ్ లాగా వచ్చేలాగా ప్రెస్ చేయండి. ఇలా సింపుల్గా మనం కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కారపూసని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి కారపూసను వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తాలి అనుకుంటే ఆయిల్ బాగా వేడయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ప్రెస్ చేయండి. Karapusa వేసిన వెంటనే కదపకండి. ఇది బాగా ఫ్రై అయ్యి పైన నురగలు తగ్గిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపుకి కూడా 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి Karapusa త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా మనం డైరెక్ట్గా ఆయిల్లో అయినా చేయొచ్చు, లేదంటే మనం ఫస్ట్ చెప్పుకున్నట్లు స్ట్రైనర్ పైన అయినా చేయొచ్చు. ఇదే విధంగా మిగతా పిండితో కారపూసను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేశాక నేను చివర కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేసి యాడ్ చేస్తున్నాను. సో అంతేనండి, కరకరలాడుతూ ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో మనకి Karapusa అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పండగకి సన్న కారపూసని ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మరి సింపుల్గా చేసుకునే ఈ Karapusa recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.